ఎల్లమ్మ. ఆవునూరి కొండపురము ఎల్లు ఎల్లమ్మ తల్లి, ఆ పంచగిరుల మాత ఎల్లు ఎల్లమ్మ. పుట్టినావు పుడిమిలోనా ఎల్లు ఎల్లమ్మ తల్లి, పెరిగినావు పుట్టలోనా ఎల్లు ఎల్లమ్మ. శక్తిలోన శక్తి అమ్మ ఎల్లు ఎల్లమ్మ, నీవు ఆదిపరా శక్తి అమ్మ ఎల్లు ఎల్లమ్మ. నిన్ను కలిసి మేలులాయే ఎల్లు ఎల్లమ్మ తల్లి, నిద్రయందు మేలుకోవు ఎల్లు ఎల్లమ్మ. పూజలకు ఎలలాయే ఎల్లు ఎల్లమ్మ, నీవు పువ్వుల మేలుకోవు ఎల్లు ఎల్లమ్మ. ఆ దైవమా, అలనాడు దేవతల కాలంలో మన దేవతల కథలు శాస్త్రాలు మరి ఎంత ఉన్నాయే. ఆ యొక్క ఎండికొండ కైలాసం ఏలేవాడు పరమశివుడు దేవాజంగమయ్యా. సత్యలోకం ఏలుతున్న బ్రహ్మదేవుడు, వైకుంఠం ఏలేవాడు శ్రీమన్నారాయణుడే. ఈ విధంగా ముగ్గురు పెద్దలు మూలమైన దేవతలు ఎవరి పట్టాలు వాళ్ళు ఏలుతున్నప్పుడయ్యా శంకరుని భార్య అమ్మవారు పార్వతమ్మ, విష్ణుదేవుని భార్య లక్ష్మీదేవత, బ్రహ్మదేవుని భార్య సరస్వతి దేవి. ముగ్గురు పెద్దలు మూలమైన దేవతలు కైమూర్తులు అనగా వీరే త్రిమూర్తులు కదా. ఇలనాటి రాజులకు వస్తున్నది ఏట మార్గము, అలనాడు దేవతలకు వస్తున్నది త్రియేట మార్గమే. పరమశివుడు దేవజంగమయ్య త్రియేట మార్గానికన్నా వెళ్ళిపోతానని చెప్పి ఇలనాటికైనా అలనాటికైనా మగవారు ఇల్లెళ్ళి పోవంగా ఇల్లాలి దీవనార్తి ఉండాలి, కడప దీవనార్తి తీసుకుంటానని చెప్పి పార్వతమ్మ ఉండేటి పర్ణశాలకు వచ్చనా. బామా పార్వతమ్మ నేను త్రియేట మార్గాల కన్నా వెళ్ళిపోతున్న దీవించి దీవనార్తి పెట్టు బామా. అయ్యయ్యో నాదా శివజంగమయ్యా. ఆ యొక్క సతికేమో పతి అంటున్నారు, పతికేమో సతి అంటున్నారు.
అబ్బా
నాదా సతిమా పురుషులు ఏకమైనట్టు ఉంటే సర్వదేవతలు మొత్తం ఏకమైన విధమైపోతున్నదా.
ఏమి?
ఇలనాటికైనా అలనాటికైనా సతిమా పురుషులు విడిపోయినట్టు ఉంటే సర్వదేవతలు విడిపోయిన విధమైపోతున్నది జంగమయ్యా. నేటికైనా నాటికైనా సతిమా పురుషులు కలిసి ఏ పూజ చేసినా ఏ నోము నోమినా ఫలితము ఉంటున్నది. నాదా జంగమయ్య నువ్వు కాశీకి వెళ్ళిపోయి నీ గోషి పట్టుకొని వస్తున్న జంగమా.
పరమశివుడు జంగమే కన్నవారు చూస్తుంటే బామా పార్వతమ్మ మగవారు అడవి లోపలికి వెళ్ళిపోతున్నా ఆడవాళ్ళు ఎంబడి ఉన్నట్టు ఉంటే అన్నము లేని చోట ఆకలైతున్నది అంటారు, నీళ్లు లేని చోట దూపలైతున్నది అంటారు. బాబా నీవు కొన్నాళ్ళు మాలు లోపల ఉండి నన్ను దీవించి దీవెనాది పెట్టమన్నప్పుడే అమ్మవారు పార్వతమ్మ అష్ట కంకణాల చేత దీవించి దీవెన పెడుతున్న నాదా జంగమయ్య క్షేమాలు వెళ్ళిపోయి లాభాన రావాలి నాదా. వారి అస్తమేమో కిందికి కావాలని, ధర్మాస్తం మీదికి కావాలని దీవించి దీవెనాది పెట్టినప్పుడే పరమశివుడు జంగమయ్య నందిలకెళ్ళి అందమైన నందిని తీసుకొని వచ్చిన నంది నాలుగు కాళ్ళు కడిగి జల్దిలో పుట్టింది, జల వీరమాత పుట్టల పుట్టింది, భూలోక మాత అమ్మవారు ఆదిశక్తి పుట్టున్నదమ్మో. ఎప్పుడైతే అమ్మవారు ఆది శక్తి, శక్తి లోపల శక్తి, అన్ని శక్తులను మించి ఆది పరాశక్తి అయినా పుట్టల పుట్టినప్పుడు పుట్ట దగ్గర ఎప్పుడైతే కోటి కాంతుల వెలుగు వెలిగినప్పుడే పరమశివుడు జంగమే కన్నవారి యొక్క ఏమిరా ఈ భూలోక నగరంలో పుట్టగడ్డ మీదనైనా పుట్టగడ్డ మీదకి చేరవచ్చి రథం వల్ల ఆపినప్పుడైనా అందమైన ఆడపిల్ల కనబడుతున్నది. పరమశివుడు జంగమయ్య కళ్ళవారు చూసి ఇప్పటికైనా అప్పటికైనా పులి అసోంటి మొగోడైనా అడవి లోపల ఆడదాన్ని చూడు, అర్థము చూడు, బ్రహ్మకైన పుట్టు రిమ్ము తెగులు అన్నట్టుగా ఆడవిల్లను కన్నవారు చూసిన నా బామ పార్వతమ్మ ఇంత అందంగా లేకపోయినా విష్ణుదేవుడి భార్య ఇంత.